అందరికీ నమస్కారం. నేను మీ నిత్యాన్వేషి.
శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శంకర శంకర సాక్షాత్. అంటే ఆ పరమశివుడే ఆదిశంకరులుగా జన్మించారు. ఈ అనంత విశ్వవ్యాప్తంగా ఉన్న అంతర్యామి మనోకమలముల నుండి స్వయంగా మహానుభావుల వాక్కు నుండి వెలువడిన సచ్చిదానందములు వేదాలు. అంతటి వేదాలకు వక్ర భాష్యాలను రచిస్తూ సనాతన ధర్మమునకు భారతీయ వ్యవస్థలో విభజన కలిగిన సమయంలో సుమారు 72 పాషండ మతాలు వెలువడి ఎవరికి వారే గొప్పగా వారు చెప్పిందే వేదంగా ఉన్న సమయంలో నంబూరు గ్రామం నుంచి వలస వెళ్ళిన బ్రాహ్మణులను నంబూద్రీలుగా పిలిచేవారు. అందున శివగురువు ఆర్యాంబలకు వైశాఖ మాసం ఉత్తరాయణ పుణ్యకాలం శుద్ధ పంచమి నాడు ఆరుద్ర నక్షత్రంలో ఆదిశంకరులు కాలడి అనే గ్రామంలో జన్మించారు. శివస్వరూపమైన ఆదిశంకరులు కాలు మోపిన ప్రాంతమని కాలడి అనే పేరు వచ్చింది. శంకరులు మూడవ ఏట తండ్రిని కోల్పోయారు. ఐదవ ఏట ఉపనయన దీక్ష స్వీకరించారు. అందున భాగంగా భిక్షాటనకే నేటి పున్నార్కొడై పల్లికార పలంతొట్టె ప్రదేశంలో ఒక వేద బ్రాహ్మణ ఇంట భిక్ష అడిగెను. అంతటా ఉపవాస దీక్ష కోసం ఉంచుకున్న ఒక ఉసిరిని ఆ బాలుడికి ఇచ్చింది. అది చూసి బాలశంకరుడు అసువుగా కనకధార స్తోత్రంతో లక్ష్మీదేవిని కీర్తించగా అక్కడ వారి ఇంట బంగారు ఉసిరిని ధారగా కురిపించెను. ఒకరోజు పూర్ణానది తీరాన స్నానం చేస్తుండగా ఒక మొసలి శంకరుల కాలును పట్టుకుంది. అంతట కేకలు విన్న ఆర్యాంబ భయపడుతూ అక్కడికి రాగా ఏమీ చేయలేని స్థితిలో ఉంది. అప్పుడు శంకరులు తల్లిని తన జీవితం ముగియనుందని, నీవు అనుమతిస్తే సన్యాసాశ్రమాన్ని స్వీకరిస్తానని అడగగా చేసేదేమీ లేక సరే అనగా ఆ మొసలి విడిచింది. ఆశ్చర్యంగా తన రెండవ జీవితం లోక కళ్యాణానికై సన్యాసం స్వీకరించి భారతదేశ యాత్ర ప్రారంభిస్తారు. ఒకరోజు గురు గోవింద భగవత్పాదులు ఉధృతంగా ప్రవహిస్తున్న నర్మదా నదిని తన కమండలంలో బంధించగా అది చూసి అతన్ని శిష్యునిగా స్వీకరించి వేద వేదాంగాలు, ఆత్మ పరమాత్మ చింతన అని ఈ సందేశాన్ని ప్రపంచానికి ఉపదేశించమన్నారు. అన్నీ తెలిసిన ఆ పరమేశ్వరునికే గురువుగా ఉండటం తన అదృష్టమని అన్నారు. శంకరులు ఈ అద్వైత సిద్ధాంతాన్ని ప్రపంచానికి చాటదలిచారు.
శృంగేరిలో గిరిని శిష్యునిగా స్వీకరించారు. ఆయన మందబుద్ధిగా చూసేవారు మిగతా శిష్యులు. అలాంటిది ఒకరోజు శంకరుల శిష్యులలో శంకరులకు మీరు అద్వైతాన్ని గిరికి వివరించడం ఈ గోడకు చెప్పినట్టే అనగా, అంతటా ఆదిశంకరులు గిరి కష్టపడే మనస్తత్వం మరియు నమ్మకమైన శిష్యుడిగా గ్రహించి అతన్ని పిలిచి తోటకాచార్యునిగా నామకరణం చేసి ఆశీర్వదించెను. ఆ స్పర్శతో గిరి తోటకాచార్యుడిగా ఆదిశంకరులను కీర్తిస్తూ తోటకాష్టకాన్ని ప్రబోధించారు. sankaracharya లు తన విజయయాత్రను శిష్య బృందంతో మొదలుపెట్టారు. వారిలో ఒకరోజు నది అవతల ఉన్న శిష్యుని పిలవగా శంకరులు పిలిచారని మైమరిచి నదిపై అడుగులు వేస్తూ రాగా అవి పద్మాలుగా వికసించాయి. అప్పటి నుంచి పద్మపాదాచార్యులుగా ఆత్మబోధనకు ప్రసిద్ధులయ్యారు. శంకరులు మూకాంబికాదేవిని దర్శనం చేసుకొని కొల్లూరు విచ్చేయగా అక్కడికి ప్రభాకరుడు తన కుమారుణ్ణి తీసుకొని వచ్చారు. స్వామిని దర్శించి తన కుమారుడు మౌనంగా ధ్యానంలోనే ఉంటున్నాడని, మిగతా పిల్లలతో ఆడటం లేదని, చదవడం లేదు అని విన్నవించగా శంకరులు ఆమ్లికా పండుని చేతిలో ఉన్న ఆ బాలుడిని నీవెవరు అనగా, అంతటా ఆ బాలుడు 12 విధాలుగా అద్వైత సిద్ధాంతాన్ని వివరిస్తూ తనెవరో చెప్పాడు. హస్తామ్లికాగా అంటే చేతిలో ఉసిరి పండు ఉన్న బాలుడు నామకరణం చేసి శిష్యుడిగా ఆశీర్వదించెను. ఇలా కోడచాద్రి పర్వత శ్రేణుల్లో శిష్యులకు ఉపదేశాలు 6 నెలల పాటు చేశారు. శంకరులు తన శిష్య బృందంతో కాశీకి పయనమైనారు. ఒక నిమ్న జాతికి చెందిన చండాలుడు ఎదురుగా రాగా తనని పక్కకి పొమ్మనగా, అంతటా ఆ చండాలుడు, ఓ శంకర, నీవు పక్కకి పొమ్మంటుంది నాలోని ఆత్మనా లేదా నా ఈ దేహాన్నా? అంతట శంకరులు అహం వీడి ఎదురుగా ఉన్నది పరమశివుడని గ్రహించి తనని మార్గదర్శనం చేయటానికి వచ్చావా స్వామి అని పాదాలను నమస్కరించారు. వారి మధ్య జరిగిన సంవాదాన్ని మనీష పంచకంగా పరబ్రహ్మం ఒక్కటే అని తెలియజేస్తుంది. శంకరుల తన ఆఖరి దుర్గుణమును త్యజింపజేసిన పరమేశ్వరునికి నమస్కరించి పయనమయ్యారు. బ్రహ్మసూత్రముల కర్త అయిన వ్యాసుని అనుగ్రహంతో వాటిని అద్వైత సిద్ధాంత అమృతంతో వాటికి భాష్యములను ఇచ్చారు. ఇలా తన యాత్రలో మహోగ్ర రూపిణిగా ఉన్న జగదంబ అనేక శక్తిపీఠాలను శ్రీచక్ర స్థాపనతో కరుణామయిగా భక్తులను కాచెను. ఒకనాడు హటకేశ్వరం శ్రీశైల అడవుల్లో శంకరులను ధ్యానంలో ఉండగా రాక్షసుడు తనని బలిస్తానన్నాడు. అంతట శంకరుడు నరసింహస్వామిని నమస్కరించగా స్వామి ప్రత్యక్షమై కపాలుడిని సంహరించారు.
శంకరులు Lakshmi నృసింహ కరావలంబ స్తోత్రాన్ని స్తుతిస్తారు. అక్కడి నుండి మాహిషపురం వెళ్ళగా అక్కడ మండనమిశ్రుణ్ణు సంవాదంతో ఓడించగా అతని భార్య భారతీదేవి ఓటమి అంగీకరించక శంకరులను కామశాస్త్రంలో ప్రశ్నలు అడగగా తనకు సమయం అడిగెను. శంకరులు యోగ విద్యతో పరకాయ ప్రవేశంతో మరణించిన రాజు శరీరం ఆవహించి కామశాస్త్రం తెలుసుకొని మరలా వచ్చి భారతీదేవిని ఓడించెను. మండనమిశ్రుడు ఓటమిని అంగీకరించి సన్యాసం స్వీకరించి సురేశ్వరాచార్యుడిగా శిష్యుడయ్యెను. కాని భారతి ఆత్మసమర్పణకై ప్రయత్నించగా శంకరులు వారించి ఆమెను శృంగేరిలో అధ్యాపకురాలిగా ఉంచెను. అప్పటి నుంచి భారతీ సాంప్రదాయం. ఆదిశంకరులు శృంగేరిలో శారదాపీఠం స్థాపించి దానికి ఆచార్యులుగా సురేశ్వరాచార్యుణ్ణి నియమించెను. తరువాత పూరిలో గోవర్ధన్ పీఠం, దానికి పద్మపాదులను ఆచార్యులుగా నియమించారు. dwaraka లో హస్తామలకాచార్యుణ్ణి పీఠాధిపతిగా గావించెను. ఇలా తన యాత్రలో అనేక ఆచార్యులను రూపుమాపి కాశ్మీరంలో అనేకులను ఓడించి విజయయాత్ర గావించి అనేక పీఠాలను మఠాలను స్థాపిస్తూ ధర్మ పరిరక్షణ కావించారు. ఇలా శంకరులు తన తల్లి మరణ వార్త విని సన్యాసాశ్రమానికి ఆటంకం కాదు అని తల్లి ఆర్యాంబ అంత్య సంస్కారాలు గావించారు. కొంతకాలానికి అనేక క్షేత్రాలు తిరిగి అనేక దేవాలయాలు గావించారు. చివరలో బదరికా చేరగా అక్కడ శ్రీ మహావిష్ణువు తన విగ్రహాన్ని అలకనంద నదిలో ఉంది అని ప్రతిష్ఠించమనగా శంకరులు ఆశ్రమాన్ని దేవాలయాన్ని నిర్మించి బదరీనారాయణుణ్ణి ప్రతిష్ఠించెను. బదరికాశ్రమానికి తోటకాచార్యులను పీఠాధిపతిగా చేశారు. చివరిగా కేదార్నాథ్ వెళ్ళి అక్కడ పరమాత్మలో ఐక్యమయ్యారు శంకరులు. శంకరుల వల్లే అష్టాదశ శక్తిపీఠాలు, చార్ధామ్, అనేక క్షేత్రాలు ఈ సమాజంలో భాసిల్లుతున్నాయి. శంకరుల రచనలు మూడు రకాలు. పండితులకు ఉపనిషత్తులు, వేదాంతాలు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత భాష్యాలు. ప్రకరణాలుగా వాటి సారాన్ని దేవతల స్తోత్రాలు. 272 గ్రంథాలు వ్రాశారు. వాటిలో Vishnu సహస్ర భాష్యాలు, లలిత సహస్ర భాష్యం, వివేక చూడామణి, భజగోవిందం, నిర్వాణాష్టకం, కాళభైరవాష్టకం, గణేశ పంచకం, మహిషాసురమర్దిని స్తోత్రం ఇలా మొదలైనవి అనేకం నేటికీ నానుడిలో ఉన్నవి. శంకరులు 32 ఏళ్ల వయసులోనే పాదచారి అయి ఆసేతు హిమాచలం శంకర విజయంగా మనం గ్రహించాలి. శంకరుల జీవిత చరిత్ర నుంచి మానవాళి క్రమశిక్షణ, అభ్యాసన, సుఖములకు దుఃఖములకు అతీతులు కావటం, రాగద్వేషాలు లేకుండా జీవించగలగాలి. దీనికి భక్తి, శ్రద్ధ, పరిశ్రమ, సహనం కావాలి. అప్పుడే అన్ని ఆశయాలను జయించగలం. సమస్త మానవాళి కోసం సాక్షాత్ shiva శంకరులకు ఇచ్చిన 5 లింగాలు, అమ్మవారికి ఇచ్చిన గ్రంథాలలో 41 శ్లోకాలే సౌందర్యలహరి. ఆ 5 లింగాలు భూమి మీద యోగలింగం కంచి, భోగలింగం శృంగేరి, మోక్షలింగం చిదంబరం, వరలింగం నేపాల్ నీలకంఠ క్షేత్రంలో, ముక్తిలింగం కేదార్నాథ్లో ఉన్నవి. ఈ వీడియో మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయగలరు. జయ జయ శంకర, హర హర శంకర.